ఈరోజు నేను మా స్వాములతో కలిసి మన వెంకటగిరి మరియు గూడూరు మధ్యలో ఉన్న పెంచల నరసింహస్వామి, కొల్లపల్లి గ్రామం సమీపంలో ఉన్న పెంచల నరసింహస్వామి గుడికి పోవడం జరిగింది. గుడికి పోదాం అన్న యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్లో మన పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్క దేవాలయము, ఆ దేవాలయం యొక్క మహిమలు అవన్నీ మీకు తెలియజేయడానికి మేము మా స్వాములు చేస్తున్న చిన్న ప్రయత్నం ఇది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంతా ఘాట్ రోడ్, ఇది మట్టి రోడ్డే ఉంటుంది. ఈ మట్టి రోడ్డులో నేను మా స్వాములు బైక్ తీసుకొని వెళ్ళడం, అక్కడికి చేరుకుంటున్నాం మనం కొద్దిసేపట్లో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయము కందుకూరు అన్న గ్రామంలో ఉంటుంది. స్వామివారు కొండపైన వెలిసి ఉంటారు. శ్రీ లక్ష్మీదేవి సమేతంగా ఇద్దరు కలిసి ఉంటారు. అక్కడైతే మాకు బొట్లు పెట్టడం జరిగింది. లోపలికి వెళ్ళాము. కార్తీక మాసం కదండి, అందరూ దీపాలు పెట్టుకుంటూ వచ్చారు స్వామికి. మా స్వామి టెంకాయ కొట్టడం కూడా జరిగింది. చూసారా వ్యూ ఎంత బాగుంది కొండపై నుంచి కిందకు చూస్తుంటే. ఇంత బాగుందని మాకు తెలియదండి అక్కడికి వెళ్ళేంత వరకు. ఇదే మొదటిసారి వెళ్ళడం మేము కూడా. ఆటోలు, ట్రాక్టర్లు, కార్లు చాలా వచ్చున్నాయి. ఇది గుడి దేవాలయం లోపల. అక్కడ గర్భగుడి ఉంటుంది. లోపలికి ఫోన్ అలౌ చేయనీయలేదు మమ్మల్ని, ఇక్కడ వరకే. అక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. వచ్చిన భక్తులకు, యాత్రికులకు అందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి శనివారం అక్కడ అన్నదానం జరుగుతుంది. నేనైతే అన్నదానం చేశానండి, చాలా బాగుంది. ఓం నమః శివాయ.